She's laughing so hard. రవ్వలా ఉంటుంది అనమాట ఇది, మరీ మెత్తగా అయితే పిండిలా ఉండదు. ఇదన్నమాట పాప అయితే చేసింది.
హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel Ramya vlogs from South Africa. ఈరోజు వచ్చేసి నేను ఒక సింపుల్ కుకింగ్ వీడియో అయితే చేస్తున్నాను. బట్ కుకింగ్ అయితే నేను చేయట్లేదు, మా బోంగి చేస్తుంది. సో ఈరోజు తను మీల్ ప్రిపేర్ చేసుకుంటుంది. సో నేనైతే రికార్డ్ చేస్తాను అని చెప్పి అడిగితే ఓకే అన్నదనమాట. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద చికెన్లో కొంచెం వాటర్ అండ్ సాల్ట్ వేసి బాయిలింగ్ పెట్టుకుంది.
I try to cook a meal. <laughs> Don't laugh because I'm not perfect to cook. <laughs> Okay, let's wait and see what's happened when I've done everything. <laughs> Okay. <laughs>
So video అయితే చాలా బాగుంటుందండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. సో ఫస్ట్ అయితే ఒక కప్లో ఒక కప్పు వాటర్ అయితే బాయిలింగ్కి పెట్టుకుంది. ఇది వచ్చేసి మెయిజ్ మీల్ అనమాట. అదైతే ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాము. ఒక కప్ అయితే తీసుకుంటుంది. ఇదేంటంటే జొన్న రవ్వ అనమాట. ఇది పిండిలా కాదు కానీ కొంచెం రవ్వలా ఉంటుంది, మనకి బొంబాయి రవ్వ ఎలా ఉంటుందో అలాగా. దాంతో వీళ్ళు రైస్కి బదులు ఇలా చేసుకుని తింటారనమాట. కొంచెం ఉప్మాలాగా మనం పోపులో వేస్తాము అలా కూడా వేయరు, రాగి సంగటి లాగా అనమాట. ఇక్కడ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఆ రవ్వని కొంచెం వాటర్లో అయితే కలిపి ఇందులో వేసి కొంచెం మిక్స్ చేసి కుక్ చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్లో
I don't know how to cook. <laughs> Yeah.
No problem. Our viewers will enjoy your cooking.
I'll try, but it's not perfect. <laughs>
No problem.
I'll try. I want to make you, I want you to teach me or make your food one day.
Okay, I will teach you.
Yeah.
Yeah, my cooking.
It's okay.
Yeah.
<laughs>
So, what do you cook every day at home?
Mm. Sometimes I cook pap.
Mm.
It depend if you are hungry, cook pap or cook rice.
Mm.
You know, I eat different things, like special. They're eating too much cultural things.
Okay.
So if you don't want to cook pap, but sometimes you drink tea. After that it's okay.
Oh,
So Nhlanhla doesn't like too much pap. If you buy something like kota, you eat kota. <laughs> So yeah.
what up?
<laughs> So Nhlanhla doesn't like too much eat pap. I like to eat fun things in there.
Mm.
Like simple thing, but not too much.
Too much.
Mm.
Curries? You make curries?
Yeah, I make curry, but different, not the way you make it.
Yes, it's different.
So yeah, maybe our different culture.
Mm.
So we're not doing the same thing. Yeah. So my curry was so different <laughs> than yours. <laughs> Like people I'll make today is not the same.
I know. That's why I want to show you your cooking today.
Yeah.
So you use onion? You don't use onion for the curry.
I use yeah, I use onion.
You use onion. You want onion now?
Yeah. Onion In oil.
So ఇక్కడ ఏంటంటే నువ్వు జనరల్గా ఏం వండుతారు, ఏం వండుకుంటూ ఉంటావు, ఏం చేస్తావు అని చెప్పి అడిగాను అనమాట.
Yeah, cabbage, tomato, and vegetables.
చెప్తుంది rice ఇంకా ఈ పాప్ అయితే చేసుకుంటారు వీళ్ళు బేసిక్గా.
Big spinach. Yeah, spinach, cabbage, tomato.
దాంట్లోకి కర్రీస్ మనలాగే చేసుకుంటారు. కాకపోతే వెజిటేబుల్స్ అనేవి కొంచెం తక్కువే వాడతారు వీళ్ళు. క్యాబేజు, పొటాటో, టొమాటో, కొన్ని ఆకుకూరలు, పాలకూర, ఇంకా వేరేదేవో ఆకుకూరలు దొరుకుతాయంట, అవి వాడతాము అని చెప్తుంది. నేను కూడా ఇలాగే కర్రీస్ చేస్తాను కానీ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది మీ దానికి నా దానికి, ఎందుకంటే నేను చేసినవి తింటూ ఉంటుంది కదా, సో అందుకని చెప్తుంది అనమాట. సో మీ దానికి నా దానికి అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పి చెప్తుంది. ఇక్కడైతే ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇంకొంచెం పొడి రవ్వ, ఇంకో కప్పు పొడి రవ్వ అయితే వేసి బాగా కలుపుకుంటుంది. ఇప్పుడు ఇది మనకి రాగి ముద్ద ఎలా అయితే రెడీ అయిపోతుందో అలా రెడీ అవుతుంది. గట్టిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ ఒక కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుని అదైతే చేసుకుంది. దీన్ని పాప అంటారు. రైస్ తర్వాత ఇదే ఎక్కువగా తింటారనమాట. ఎందుకు అంటే అది కొంచెం బడ్జెట్లో అయితే వాళ్ళకి ఆ రవ్వ దొరుకుతుంది, ప్లస్ కొంచెం బలం కూడా అనమాట వాళ్ళకి బాగా. ఇక్కడ పని చేసి కష్టపడి సో ఈవినింగ్ వెళ్ళేటప్పటికి కానీ మధ్యాహ్నం మీల్స్లో కానీ వీళ్ళకి ఈ పాపు ఒక చికెన్ ముక్క ఇలాగా ఏదైనా మీల్ అయితే తినేస్తారు వీళ్ళు. ఇక్కడ హోటల్స్లో కానీ షాప్స్లో కానీ అవే అమ్ముతారనమాట, అవి ఎక్కువగా తింటారు. ఇక్కడ చికెన్ అయితే నా దగ్గర కొంచెం కర్రీ పౌడర్ ఉంది, ఈ రాజా కర్రీ పౌడర్. ఇక్కడ లోకల్ లోకల్ ఇండియన్ స్టైల్ అనమాట ఇది. మసాలా చాలా మైల్డ్గా ఉంటుంది, అదైతే ఉందని ఇచ్చాను. సో అదైతే వేసుకుంది అనమాట. ఓన్లీ చికెన్ అయితే ఫ్రై చేస్తుంది. సో ఆనియన్ అది వేసుకోవా అంటే వేసుకుంటాను అని చెప్పి ఇస్తే ఆనియన్ కట్ చేసి పెట్టుకుందనమాట, తర్వాత వేస్తుందంట. సో వెజిటేబుల్స్ ఏమేమి వాడతావు అంటే క్యాబేజు, పొటాటో ఇవి అయితే ఎక్కువగా యూస్ చేస్తాను అని చెప్తుంది, టొమాటో అవిను. అంటే నాకు పెద్దగా కుకింగ్ అయితే రాదు, పెద్దగా కాదు అసలు రాదు నా కుకింగ్, మా అబ్బాయికి కూడా అంత నచ్చదు అని చెప్తుందనమాట. నేను ఆల్రెడీ వర్క్ చేసి వెళ్తాను కదా ఈవినింగ్, టైర్డ్ అయిపోతాను. సో కుకింగ్కి నేను పెద్ద ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయను, సింపుల్గా ఏది ఉంటే అది తింటాము, లేదంటే బ్రెడ్ తిని కాఫీ తాగడము ఆర్ ఓన్లీ కాఫీ టీ తాగడము చేస్తాము అని చెప్తుందనమాట. సో చూసారా, అదైతే బాగా గట్టి పడిపోయింది, రాగి ముద్దలాగా అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి జావలా కూడా చేసుకుని తాగుతారు. ఇక్కడైతే లోకల్ ఇండియన్ ఆంటీ అయితే ఒకసారి చేసి ఇచ్చారనమాట జావలాగా.
This is the pap. Yeah. And call this. And what is with the potato they make? Potato mash. They also Call that one pop.
The same like pap, but it's different. The taste was so different.
Oh,
Yeah. So you boil the, the potato first. After that, smash. After you finish mash, put rama uh, and small salt or you mix with milk.
Oh, okay.
Yeah.
మనం రాగి జావ అయితే ఎలా చేసుకుంటామో అలాగే ఇదే రవ్వతో జా జావలాగా చేసుకుని కర్రీ నంచుకుని తినేస్తారనమాట వాళ్ళు పొటాటో కర్రీతో. సో ఇక్కడ ఏంటంటే ఈ పాప అనేది ఇంకొక స్టైల్లో కూడా ఉంటుంది. రెస్టారెంట్స్లో అది పాప ఎలా ఉంటుంది అని చెప్పి అడిగితే చెప్తుంది అనమాట. అందులో ఏంటంటే పొటాటోస్ బాయిల్ చేసి అందులో ఈ రవ్వ వేసి కుక్ చేస్తారంట. తర్వాత మళ్ళీ అందులో ఫ్రెష్ క్రీము, రామా అంటే బటర్ ఉంటుందన్నమాట, బటరు అలాగా కొంచెం ఎక్కువ రిచ్గా క్రీమీగా చేసి అదైతే రెస్టారెంట్ స్టైల్, పాప అయితే అలా పెడతారు ఇక్కడ అని చెప్పి చెప్తుంది.
The chili powder.
Yeah.
But not spicy.
ఇదైతే నేను చిల్లీ పౌడరు ఇక్కడ లోకల్ స్టోర్లో తీసుకున్నాను. స్పైస్ అనేది చాలా తక్కువ ఉంటుంది, ఓన్లీ కలర్ ఇస్తుంది అనమాట కర్రీస్కి. సో అదైతే ఇచ్చాను. మన కర్రీ అయితే చాలా స్పైసీ, వాళ్ళకి పౌడర్ ఆ పౌడర్ తినేటప్పటికి స్టమక్ అయితే అప్సెట్ అయిపోతుంది అనమాట. సో నేను తను వచ్చిన రోజు నేను మీల్ తనకి నేను ప్రిపేర్ చేస్తున్నాను అంటే చాలా తక్కువ వేసి చేస్తాను, చిల్లీస్ కూడా తగ్గించేస్తాను. లేదంటే పాపం వాళ్ళకి స్టమక్ అప్సెట్ అయ్యి ట్రబుల్ అయిపోతూ ఉంటారు. సో ఈ చికెన్ కొంచెం అంతా కుక్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని అప్పుడు అందులో ఆనియన్, చిల్లీస్ వేసి ఫ్రై చేసి తర్వాత మళ్ళీ టొమాటో వేసి కొంచెం ఫ్రై చేసి కుక్ చేసుకుంటుంది. సో నా కుకింగ్ అయితే ఏమీ రాదు అంత బాగా, ఏం అనుకోవద్దు అని చెప్తుంది అనమాట.
Can boil, you know, sweet potato.
Mm.
Yeah, sometimes I can sweet potato. Boil sweet potato. After that, maybe using drinking tea or coffee. After that,
The meal instead.
<laughs> I do something like simple things my mother doesn't can't touch. That comes cooking, my mother is the best. Yeah. Don't cook for yourself.
Mm.
But comes me, oh, everyone is complaining.
Lucky, Lucky enjoys your food. He also complains.
Sometimes, always, if you cook something bad, ah, Mama, this is so bad, I can't eat this.
Oh,
It doesn't eat.
oh, doesn't eat.
As I told me, just make me tea, that's it.
Oh,
You drink coffee or tea after that. That's it. But I'll try, but I can't. <laughs> It's not good. Always I, I'm doing wrong thing for cooking.
Oh.
Wrong things for cooking. I'll try, but like I tell myself today I'll cook make nice food. Everyone said, uh-uh, this is not good. This is not <laughs> this. <laughs> You cook a bad thing. This is bad ways. <laughs> This is not right. <laughs>
So ఏమీ లేనప్పుడైతే మేము జస్ట్ నేను టైర్డ్ అయిపోతాను కదా, వర్క్ వర్క్ నుంచి వెళ్ళిన తర్వాత టైర్డ్ అయ్యి నేను ఏమీ కుక్ చేయలేకపోతే కనుక ఒక స్వీట్ పొటాటోస్ లాంటివి కూడా మేము బాయిల్ చేసుకుని తినేసి కాఫీ టీ అది తాగుతాము. మా మా అబ్బాయికి అయితే అసలు పెద్దగా ఏమీ నచ్చవు, నేను వండింది అయితే అస్సలు నచ్చలేదు అంటాడు. అమ్మ అసలు చాలా ఘోరంగా వండావు, నాకు ఏ కాఫీయో టీయో ఇవ్వు అని చెప్పేసి అంటాడు తప్ప నా వంట అయితే అస్సలు నచ్చదు అని చెప్తుందనమాట. వాళ్ళ అబ్బాయి అలా కంప్లైంట్ చేస్తాడంట. తిను వచ్చేసి నాకు ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే తినే వర్క్ చేస్తుంది నాకు ఇంట్లో హెల్పర్గా. తినైతే బేసిక్గా జింబాబ్వే నుంచి వచ్చింది. జింబాబ్వే నుంచి వచ్చి ఇక్కడ వర్క్ అయితే ఇలా చేసుకుంటారనమాట. తినకి ఇద్దరు కొడుకులు, ఒక కొడుకుని ఇక్కడ ఇక్కడ పెంచుతుందనమాట. చిన్న కొడుకు ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ అయితే ఉంటాయి. ఒక అబ్బాయి ఏమో సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ ఉంటాయి. జింబాబ్వేలో వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర అయితే ఉంటాడనమాట. మంత్లీ తిను మన్ మనీ పంపించి అక్కడ ఏదో ఒక కోర్సులు అవి చేయిస్తూ ఉంటుంది. అదే ఏం చేస్తాడు ఏం చేస్తున్నాడు అని చెప్పి అడిగాను అనమాట. నేను కూడా మాట్లాడి చాలా డేస్ అవుతుంది. సో ఈ టైంలో అయితే మేము బాగా మాట్లాడుకున్నాము చాలాసేపు. అక్కడ వచ్చేసి తను ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రికల్ వర్క్, ఇంకా సోలార్ ఇన్స్టాలేషన్స్ అయితే ఇప్పుడు బాగున్నాయి కదా, ఆ కోర్సులు అయితే నేర్చుకుంటున్నాడు అని చెప్తుంది. సో నువ్వు జింబాబ్వే ఎప్పుడు వెళ్తున్నావు, మళ్ళీ లాస్ట్ ఇయర్ ఎప్పుడు వెళ్ళావు అని అడిగాను అనమాట. లాస్ట్ ఇయర్ మార్చ్లో వెళ్ళిందంట. ఈ ఇయర్ అయితే మేబీ జూన్లో వెళ్దాం అనుకుంటున్నాను, నా దగ్గర డబ్బులు ఉంటే కనుక నేను వెళ్తాను అని చెప్తుంది. వాళ్ళ వాళ్ళ చిన్న అబ్బాయిని తీసుకుని వెళ్తుంది అనమాట. అది ఏంటంటే కొంచెం దగ్గరే, బార్డర్ దగ్గర నుంచి కొంచెం బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ వెహికల్స్లో. ఫ్లైట్స్కి అయితే ఎక్స్పెన్సివ్ కదా, సో వీళ్ళు వెహికల్స్లో అయితే వెళ్ళిపోతారు. వీళ్ళలో బాగా నచ్చింది ఏంటంటే చక్కగా కష్టపడి అయితే పిల్లల్ని పెంచుతారు. పెళ్ళిళ్ళు అంత అందరూ చేసుకోరనమాట. సో బాయ్ ఫ్రెండ్సే ఉంటారు. బాయ్ ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు వీళ్ళు పిల్లల్ని పిల్లల్ని కంటారు. కన్నప్పుడు మాత్రం వీళ్ళు చాలా బాగా చూసుకుంటారు. ఎంత కష్టమైనా కష్టపడి పిల్లల్ని అయితే పెంచుతారనమాట. వీళ్ళలో అయితే బాగా నచ్చింది అది. చాలా హార్డ్ వర్క్ చేస్తారు. చంటి పిల్లల్ని కూడా వెనకాల టవల్స్ కది కట్టుకుని చేస్తారు వర్క్.
ఆ విషయంలో అయితే వీళ్ళని బాగా మెచ్చుకోవాలి.
Electricity or so
తినైతే క్లీనింగ్ అవన్నీ చేస్తుంది అనమాట. కుకింగే రాదు నాకు, నాకు ఇంకా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్, నీ వంటలు అవి నేర్పించు అంటూ ఉంటుంది.
the first process. But for
plus ఇప్పుడు ఈ నెయిల్ సెలూన్స్, మసాజ్ సెంటర్స్ బాగా ఎక్కువయ్యాయి కదా, ఆ వర్క్ నేర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే మా మాటలు అయిపోయాయి, తన కుకింగ్ కూడా అయిపోయింది.
Okay.
You are. No, it's looking good. I hope it tastes good also.
I don't know, notice.
So curry అయితే ఎలా వచ్చిందో అని చెప్పి తెగ తెగ నవ్వేస్తుంది అనమాట. నేనైతే ఏం పర్వాలేదు, తినాల్సింది నువ్వే కదా అని చెప్పి నేను ఓకే అంటున్నాను. బట్ చూడ్డానికి అయితే బాగానే ఉంది, సో తినడానికి కూడా బాగానే ఉంటుంది, ఏం కంగారు పడకు అని చెప్తున్నాను.
She's laughing so hard, but it's fine. So, so this is pap and this is chicken curry. ఇదన్నమాట పాప అయితే చేసింది. ఇది మెయిజ్ మీల్ తో చేసుకుంది, చూపించాను కదా ఫస్ట్. మెయిజ్ మీల్ జొన్న పిండి, జొన్న రవ్వలా ఉంటుంది అనమాట ఇది, మరి మెత్తగా అయితే పిండిలా ఉండదు, దాంతో చేసుకుంది ఇది. సో ఇదైతే ఇక్కడ ఇదే తింటారు, అన్నం ఇంకా ఇది ఎక్కువగా తింటారు అనమాట అన్నం తర్వాత. సో నెక్స్ట్ అయితే చికెన్ కర్రీ చేసుకుంది. సో తనకి కూడా పెద్దగా వంట రాదంట, ఎలా చేశానో ఏమనుకోవద్దు అని చెప్పి నవ్వుతుంది అనమాట. సో చూడడానికి అయితే చాలా బాగుంది, ప్లస్ త్వరగానే చేసింది, ఒక ట్వంటీ మినిట్స్ లో అయితే చేసేసింది. సో తనైతే తినమన్నా, ఇప్పుడు ఎలా ఉందో తనే చెప్తుంది. ఓకే.
సో అదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా బోంగి స్మైల్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోకి ఇవ్వకపోయినా బోంగి స్మైల్కి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. రాదు రాదు అంటూనే చక్కగా చేసుకుంది వంట. కొంచెం సాల్ట్ తక్కువ అయిందంట కానీ బాగానే వచ్చింది అని చెప్పింది. ఇంకా తినేటప్పుడు అది రికార్డ్ చేయడం ఎందుకు అని చెప్పి చేయలేదు. సో ఈ వీడియోకి అయితే తీయడానికి అడగగానే ఒప్పుకుందనమాట బోంగి. బోంగికి అయితే ఒక thanks చెప్తున్నాను. మీ అందరూ కూడా మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.